ఫ్రెండ్స్, ఇది అయితే మనం వేప చెట్టు కలిగేయడం అయితే రెండో రోజు. ఈ రెండో రోజు కూడా మన దగ్గరికి చాలామంది అయితే ఫోన్ చేసి మన దగ్గరకు వచ్చి తలా గిద్దరు అయితే తాగుతున్నారు. అందరికన్నా బాటిలు చెమ్ములు అయితే పోయట్లే, కానీ గిద్దెడు గిద్దెడు ఎంత ఒక చిన్న టీ గ్లాస్ అంతా పోస్తున్నారు అనమాట.
హాఫ్ గ్లాస.
చాలా మంచిగా ఉంది, ఆరోగ్యంగా ఉంది.
కానీ నాకు ఈ నిన్న మొన్న
అయితే ఈ బామ్మ కూడా ఇక చూస్తున్నారు కదా, మా నాయనమ్మ, మా ఇంటి ఓనర్ కూడా, ఆమె కూడా కొంచెం
నాకు అదే చాలా మంచిగా ఉంది, బాగానే ఉంది, చాలా బాగుంది. తాగిన నేను నిన్న తాగినంత ఇవాళ ఇంత తాగిన.
నిన్న తాగింది. ఏమే ఇంకా ఈ విషయం గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా కలబంద కలబంద మంచిగా తింటుంది.
మరే అదే
నేను ఈ గురించి ప్రత్యేక ఒక వీడియో చేస్తాను. నేను కలబందలో పైన మొత్తం పొట్టు తీసేసి లోపల ఉన్నటువంటిది వైట్ గుజ్జు ఉంటుంది చూసినా, దా గుజ్జు నాయనమ్మ, అది తింటుంది మంచిగా.
తింటా, ఇక అందరు తింటారు చాలామంది. కలమందే
కలబంద గుజ్జు తింటుంది.
కలబంద లోపల గుజ్జు
అది కూడా సెపరేట్గా ఆమెకు వీడియో పెడతాను.
గుజ్జు, కలమంద గుజ్జు.
అట్లాంటిది వేప వేపది కళ్ళంటే కొంచెం వచ్చి తాగింది. ఆమెకు నిన్న మొన్న కొంచెం ఒంట్లో బా కొంచెం అటు ఇటు
ఈడ గుండెల నొప్పి లేచింది, తగ్గింది నాకు ఇవాళ. అందుకని నేను
మళ్ళీ మీకు
వాళ్ళ
ప్రత్యేకంగా అడుగుతున్నా ఇప్పుడు. మరి ఇవాళ నొప్పి తగ్గింది.
అది అది ఎల్లకాలమే కళ్ళు కాదు, మనకి గీసే కళ్ళు కాదు.
ఈడ లేచి మళ్ళీ ఇక్కడ రా ఇక్కడ లేచింది.
కానీ నేనైతే ఎవరికాడ ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు.
మూడు రోజులు తల తీస్తే ఆ సీనయ్య అన్నాడుగా, రామా నల్గొండకు చూపిస్తా అన్నాడు.
అందరికీ వేప కళ్ళు అనేది ఒక చిన్న కొద్ది కొద్ది కొద్దిగా అనేది అందరికి తాపుతున్నా.
అంటే వస్తున్నా వస్తున్నా అని ఇది ఆయన నిన్న.
అన్న నువ్వు తాగినావు కదా, నీకు ఎట్లుందన్నా?
మంచిగా ఉంది.
చెప్పు.
ఇక ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిగా ఉన్నది. ఇప్పుడు కూడా నాకు తాగినందుకు కూడా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది. అందుకని మళ్ళీ వచ్చిన.
అది ఏదో తలా నేను అంత ఎక్కువ తక్కువ పెట్టలేదు, అడిగిన వాళ్ళకల్లా కొంచెం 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 పోస్తున్నా. చూద్దాం, ఇంకా చాలామంది ఫోన్ చేసారు, వాళ్ళది కూడా నేను కొంచెం వీడియోలో పెడతాను అనమాట.
అందరు గిలాస్ ఇగో
గ్లాస్ అంటే అది అని గుర్తు అన్నట్టు
ఏగో మా ఇంటి పక్కన తాత నాయనమ్మ ఇద్దరు, ఇంకొచ్చి అమ్మమ్మ, వీళ్ళు ముగ్గురు కూడా తలా గిద్దెడు కొంచెం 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 పోయమని వచ్చింది, మనం పోసినాం.
గిలాస్ కూడా పట్టుకో. అవును మరి ఇయ్యాల పడాలి. ఫ్రెష్ పానం బాగుందని చెప్పలేదు నోటితోటి అంటారే.
టేస్ట్ బాగుంది. ఎట్లుంది?
మంచిగుంది, మంచిగానే ఉంది.
మంచిగా ఉంది.
మాకు కూడా మంచిగా ఉంది తాగితే. తాగిన మంచిగానే ఉంది వేపకల్లు.
యాపకాయలు తలా ఇంత టేస్ట్ చేపిస్తాను అనమాట.
ఒంటికి కూడా మంచిగా ఉంటుంది.
సరిగా
ఇక ఎంత ఏం లేదు మనోలే. ఒకవేళ ఇక్కడికి వచ్చి తీసుకుంటేట్టుంటే ఎంతో కొంత తీసుకోమను. ఒక ఇద్దరంతా అందరూ పబ్లిక్ అంతా వస్తురు.
ఎంత
డబ్బులేం వద్దన్న, డబ్బులేం వద్దు, వచ్చి తామంటే ఒక బుక్కడు వచ్చి తాగిపోమను.
డబ్బులు ఏం వద్దు, ఎంతో కొంత ఫ్రీగా తాగిపోను. ఇటు వేరే వాళ్ళకి అమ్మేది కాదు, బయటికి పోతే ఎట్లేదు, జనాలు బాగా బయట నుంచి వస్తురు. ఇక మనోళ్ళు అన్నాం కాబట్టి వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని పొమ్మను, తాగిపోమ్మను ఒక ఇద్దరంతా. ఆ చెప్పు, తాగడానికే ఈడికి వచ్చి తాగమను. నేను ఊళ్ళోనే ఉన్నా, అంజనపల్లినే, ఆయన కాడికే వచ్చిన.
ఈరోజు చాలామంది అయితే వచ్చి మన కాడ తలా కొంచెం కొంచెం తాగారనమాట. తాగినాక వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అదే వాళ్ళు ఎలా తాగినా సరే సరే కొంచెం కొంచెం తాగుతారో మరింత తాగడానికి అయితే నాకు అడే కాలేదు. కొంచెం కొంచెం తాగారు, చాలా బాగుందని చెప్పేసి అన్నారు. వచ్చిన అయ్యే కొద్ది వాటి నుంచి కొంచెం కొంచెం అయితే మాత్రం నేనైతే పోసాను అనమాట. ఓన్లీ ఫ్రీగానే. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, బాటిల్ బాటిళ్ళు చెమ్ములు చెమ్ములు పోసేంత కళ్ళు నాకైతే కావట్లేదు. ఏదో నేను గీయకుండానే అది కారుతుంది, దానికి లొట్టి తగిలిచ్చాను. అదే కళ్ళుని అయితే తీసుకొచ్చి తలా గిద్దెడు గిద్దెడుగా అయితే పోస్తున్నాను అనమాట. చాలామంది పెద్దవారు తాగారు, కొంతమంది సిగ్గుపడుతున్నారు వీడియో తీస్తాను మీ తాగిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అని చెప్పంటే కొంచెం సిగ్గుపడుతున్నారు, కొంతమంది సిగ్గుపడుతున్నారు, కొంతమంది సిగ్గుపడకుండా మేము మంచిగా తాగినవయ్యా బాగుందని చెప్పి చెప్తున్నారు. సో అది ఫ్రెండ్స్, మీకు ఎవరైనా తాగాలనిపిస్తుంది అంటే వచ్చి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయమాకండి, కొంచెం కొంచెం అయితే పోస్తాను నేను. రావాలనుకుంటున్నాను రావండి. Bye friends.